TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణచాపామణిమాధిభిరావృతాం మయూకైః అహమిచ్చే విభావయే భవానీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఓం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేకవీరం. ఈ వారం మనకి గ్రహస్థితులను కనుక ద్వాదశ రాశుల వారికి కనుక మనం చూసుకున్నట్లయితే వృషభం, మేషం, వృషభాలు ఖాళీగా ఉన్నాయండి. ఆ తర్వాత మిథునములో గురుడున్నాడు. ఆ తర్వాత కర్కాటకం దగ్గరికి వచ్చేసరికి మనకి శుక్రుడు వెళ్ళిపోయాడు. సింహంలో ఉండాల్సినటువంటి రవి కన్యలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ శుక్ర కేతువులిద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. బుధ కుజులు ఇద్దరు కూడా మనకి ఈ యొక్క కన్యరాశిలో ఉంటాడు. అలాగే మధ్యలో ఈ యొక్క కుజుడు ఏం చేస్తాడంటే తులారాశి సంచారం చేస్తాడు ఈ వారం మధ్యలో. ఇది నేటి గ్రహస్థితి. రాహువేమో కుంభంలో ఉన్నాడు, శని మీనంలో ఉన్నాడు. ఈ విధంగా ఉండడం వల్ల పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మనకి ఈ వారం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే స్త్రీ వలన ఎప్పుడు కూడా వృషభ రాశి ఇబ్బంది అంటే మీరు ఎవరు కానీ నమ్మలేదు కదా. ఈ సంవత్సరం కూడా నమ్మండి, మీరు చూసుకోండి కావాల్సి మీ భార్యలు అందరూ పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోతారు. శుక్రకేతువులు నాయన, శుక్రకేతువులను ఎవడో ఆపలేడు. అసలే అర్ధాష్టమ కేతువు, దాంతోపాటు శుక్రుడు. మీ అత్తగారి మాట కనుక మీరు వినన విననట్లయితే డెఫినెట్గా మీరు జైలుకి వెళ్ళిపోతారు. మీ ఆవిడని నమ్ముకుంటే మట్టిపాలు అయిపోవడమే. ఎందుకనంటే పెళ్ళం మొదటి శత్రువు, అప్పటికప్పుడే ప్లేట్ ఫిరాయి ఇచ్చేస్తుంది. మంచిగా ఉంటే నువ్వు మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది, నువ్వు రివర్స్ అయితే రివర్స్ వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ అంతే, ఇంకేమి ఉండదు. పాపం అత్తగారే జాలి పడుతుంది. కాబట్టి ఈ విద్యార్థులంతా కూడా జాగ్రత్తగా చదువుకోండి, చదువు బాగా వస్తుంది, ధన ఆదాయం బాగా పెరుగుతుంది. వ్యాపారాలు, మినప వ్యాపారాలు, ఫ్యాబ్రికేషన్ వర్క్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. ఎలక్ట్రికల్ షాపులు ఇవన్నీ కూడా ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఎక్కువ పడతాయి. ఏ రకంగా అయినా సరే పోలీస్ స్టేషన్లు, కోర్టులు మీరు వెళ్ళాలి. అలాగే ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రుపీడ అనేటటువంటిది పోతుంది. ఇక దాన ధర్మాలు చేసుకోండి చక్కగా.
ఈ రాశి వారంతా కూడా మనకి వృషభ రాశి వారికి మనకి కొత్తగా అడాప్ట్ చేసుకోవడానికి సంతానం లేనటువంటి వారికి గవర్నమెంట్ వారి దగ్గర పిల్లలు దొరకడానికి అవకాశాలు ఉంటాయి. అడాప్షన్ కోసం government child welfare department, women's welfare department ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాశివారంతా కూడా మనకి కేతు జపం చేసుకోండి, అలాగే గురు జపం చేసుకోండి. ఆ గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మరి ఈ యొక్క తారా అమ్మవారి యొక్క పూజని, హోమాన్ని, మంత్రానుష్ఠానాన్ని మీ ఇంట్లో జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. శుభమస్తు.